హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రైతుల కోసం మంచి గుడ్ న్యూస్లను అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా, లైక్ గవర్నమెంట్ రిలేటెడ్ స్కీమ్స్ కానివ్వండి, బ్యాంకింగ్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, సో ఎలాంటి వీడియోస్ అయినా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుందండి. సో లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణ ప్రభుత్వం రైతుల కోసం అయితే రెండు గుడ్ న్యూస్లను అయితే అందించిందండి. సో ఇందులో ఫస్ట్ వన్ చూసుకున్నట్లయితే మనకు పామాయిల్ రైతులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు సంబంధించి మంచి శుభవార్తనైతే అందించిందండి. సో ఇప్పుడు దసరా ఫెస్టివల్ వస్తుంది కాబట్టి దసరా కానుకగా మనకు పామాయిల్ రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే మంచి గుడ్ న్యూస్ ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఎవరైతే పామాయిల్ రైతులు ఉంటారు కదా అండి, సో వాళ్లకు దసరా కానుకగా మద్దతు ధర ఏదైతే ఉంటుందో అది పెంచుతున్నట్లు తెలంగాణలోని రేవంత్ రెడ్డి సర్కార్ అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ప్రస్తుతం మనము పామాయిల్ గెలలు ఏవైతే ఉంటాయో సో వాటి యొక్క ధర చూసుకున్నట్లయితే పదిహేడు వేల నలభై మూడు రూపాయలలాగా అయితే నిర్ణయించడం జరిగిందండి. సో మొత్తానికైతే ఇది ఒక మంచి అప్డేట్ అనే అనుకోవాలి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న పామాయిల్ సాగు ఎవరైతే చేస్తారో సో ఆ రైతులను ప్రోత్సహించాలి, కొత్త రైతులను కూడా మళ్ళీ ప్రోత్సహించాలన్న ఉద్దేశంతోనే తెలంగాణ ప్రభుత్వం అయితే ఈ డెసిషన్ తీసుకోవడం జరిగిందండి. సో ఇది వచ్చేసి మనకు ఫస్ట్ అప్డేట్ అండి. అండ్ సెకండ్ అప్డేట్ చూసుకున్నట్లయితే రైతుల గురించి, సో మనకు సన్నవడ్లకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా అండి. సో దాని గురించి కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఇప్పుడు చూసేద్దాము. సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీలను అయితే ఇవ్వడం జరిగింది కదా అండి. సో సన్న వడ్లకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ అయితే ఇస్తామని చెప్పారు కదా. సో ఇప్పుడు ఆ సందర్భంగానే దసరా కానుకగా సన్న వడ్లకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ బోనస్ ఇచ్చేందుకు తెలంగాణ సర్కార్ అయితే సిద్ధమైందండి. సో ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి తెలంగాణలో ఉన్న రైతులకైతే. అంతేకాకుండా మనకు ఖరీఫ్ సీజన్ నుంచే ఈ బోనస్ అయితే మనకు అమలు కానుందండి. దీంతో పాటు మనకు రైతు భరోసా గురించి కూడా ఒక మంచి అప్డేట్ అయితే రానుంది దసరా పండుగ వరకు అయితే. సో రైతు భరోసా గురించి ఎలాంటి అప్డేట్ తెలిసినా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా నేనైతే మంచి వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. బట్ యాజ్ ఆఫ్ now అయితే మనకు రెండు శుభవార్తలు వచ్చేసి పామాయిల్ రైతులకు సంబంధించి, అంతేకాకుండా మనకు సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్గా ఇస్తామని చెప్పారు కదా. సో ఈ రెండు పైన అయితే మనకు దసరా వరకు మంచి అప్డేట్ అయితే వచ్చిందండి. సో రైతు భరోసా గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా మంచి వీడియో అయితే చేస్తాను. So hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. సో మరిన్ని మంచి అప్డేట్స్ కోసం, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కోసమన్నా నా ఛానల్ని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్ అండి, thank you for watching. Next వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. Thank you once again and bye.